దండకారణ్యం మరోసారి రక్తసిక్తమైంది ఛత్తీస్గఢ్లో జరిగిన రెండు భీకర ఎన్కౌంటర్లలో ముప్పై మంది మావోయిస్టులు మృతి చెందారు బీజాపూర్ జిల్లాలో జరిగిన ఘటనలో ఇరవై ఆరు మంది చనిపోగా కేంకర్ జిల్లాలో చోటు చేసుకున్న ఎన్కౌంటర్లో మరో నలుగురు మావోయిస్టులు హతమయ్యారు బీజాపూర్ ఘటనలో ఒక జవాను ప్రాణాలు కోల్పోయినట్టు అధికారులు తెలిపారు ఛత్తీస్గఢ్లోని దండకారణ్యం మరోసారి తుపాకుల మోతతో దద్దరిల్లింది బీజాపూర్ కేంకర్ జిల్లాలో జరిగిన ఎదురు కాల్పుల్లో మావోయిస్టులు పెద్ద సంఖ్యలో తమ సిబ్బందిని కోల్పోయారు బీజాపూర్ జిల్లా గంగులూరు పరిధిలోని అండ్రి అటవీ ప్రాంతంలో పెద్ద ఎత్తున మావోయిస్టులు ఉన్నారనే సమాచారంతో బీఎస్ఎఫ్ డీఆర్జీ బలగాలు కోంబింగ్ చేపట్టాయి ఈ క్రమంలో ఉదయం ఏడు గంటల సమయంలో నక్సల్స్ బలగాలకు తారసపడ్డారు వెంటనే బలగాలపైకి మావోయిస్టులు కాల్పులకు తెగబడగా వారిపై దళాలు ఎదురు కాల్పులు జరిపాయని బస్తర్ రేంజ్ ఐజీ సుందర్రాజ్ ఈ కాల్పుల్లో మావోయిస్టులకు భారీగా ప్రాణ నష్టం వాటిల్లినట్లు వివరించారు ఘటనా స్థలిలో ఇరవై ఆరు మంది నక్సల్స్ మృతదేహాలతో పాటు తుపాకులు పేరుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు మావోయిస్టుల కాల్పుల్లో జిల్లా రిజర్వ్ గార్డుకు చెందిన ఒక జవాన్ మృతి చెందినట్లు తెలిపారు కాంకేర్ నారాయణపూర్ జిల్లాల సరిహద్దుల్లో మరో ఎదురు కాల్పుల ఘటన చోటు చేసుకుంది భద్రతా బలగాలు మావోయిస్టులకు జరిగిన ఎదురు కాల్పుల్లో నలుగురు నక్సలైట్లు మృతి చెందారు వారి మృతదేహాలతో పాటు భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు కేంకర్ జిల్లా ఎస్పీ ఇందిరా కళ్యాణ్ తెలిపారు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి దేశంలో మావోయిజాన్ని పూర్తిగా రూపుమాపారన్న లక్ష్యంలో భాగంగా ఈ ఏడాది ఇప్పటి వరకు ఒక్క ఛత్తీస్గఢ్లోని నూట పదమూడు మంది నక్సలైట్లను భద్రతా బలగాలు హతమార్చాయి ఒక బస్తర్ డివిజన్లోని తొంభై ఏడు మంది చనిపోయారు